ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో విద్యా విజ్ఞానంతో పాటు ఎంతోమంది మహనీయుల జీవిత చరిత్రలు, అదేవిధంగా బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్, మరి ఇంకా ఎంతో సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాం. Motivational speeches, life style videos అన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, ఈ ఈరోజు క్రెడిట్ కార్డు వల్ల ప్రయోజనాలు మరియు కొత్తగా మారిన ఈ డిసెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తున్నటువంటి ఎస్బీఐ క్రెడిట్ కార్డు నియమాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Please subscribe my channel. అసలు క్రెడిట్ కార్డు అంటే మనం చిన్నది తెలుసుకున్న తర్వాత మిగిలిన వీడియోలోకి వెళ్దామండి. క్రెడిట్ కార్డుల వల్ల నష్టాలు ఉన్నాయని చాలామంది అనుకుంటారు, కానీ వీటి వల్ల ప్రయోజనాలు మాత్రం ఎన్నో ఉన్నాయి. మీరు క్రెడిట్ కార్డు వినగానే ముందుగా గుర్తుకు వచ్చేది ఏమిటి? అప్పులు ఊబి. ఒక్కోసారి ఇందులో చిక్కుకుంటే అప్పులు పెరుగుతూనే ఉంటాయి. వడ్డీ చాలా ఎక్కువ కాబట్టి మీరు దాన్ని చెల్లిస్తూనే ఉంటారు. క్రెడిట్ కార్డును సరిగ్గా ఉపయోగిస్తే దాని ప్రయోజనాలు మరింత ఎక్కువగా ఉంటాయి. అయితే క్రెడిట్ కార్డు వాడకం వల్ల నష్టాలు ఉన్నప్పటికీ లాభాలు కూడా ఎన్నో ఉన్నాయి. మీరు కార్డు వాడకం బట్టి ఉంటుందన్నమాట. క్రెడిట్ కార్డు మరి సరిగ్గా ఉపయోగిస్తే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. దాంట్లో కొన్ని ప్రయోజనాలు ఇప్పుడైతే చూద్దాం. అత్యవసర సమయాల్లో అకస్మాత్తుగా డబ్బు అవసరమైతే మనం ఎవరిని కూడా అప్పు అడగకుండానే క్రెడిట్ కార్డు ఉపయోగకరంగా ఉంటుంది. కార్డు నుంచి తీసుకున్న మొత్తాన్ని తిరిగి తిరిగి చెల్లించేందుకు సమయం కూడా ఉంటుంది. అటువంటి సమయాల్లో మాత్రమే క్రెడిట్ కార్డు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మెడికల్ ఎమర్జెన్సీ విషయంలో ఖాతాలో డబ్బు లేకపోతే క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. క్రెడిట్ కార్డులు మీ యూటిలిటీ బిల్లులను చెల్లించడానికి, ఇతర చెల్లింపులు చేయడానికి నగదును విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని అందిస్తాయి. ఈ రోజుల్లో యూపీఐ ఆధారిత క్రెడిట్ కార్డులు కూడా బాగా ప్రాచుర్యం పొందాయి. దీని ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా నేరుగా చెల్లింపు చేయవచ్చు. ఇంకా రెండవ ప్రయోజనం చూద్దాం, ఈఎంఐ ఎంపిక. షాపింగ్ చేసేటప్పుడు ఈఎంఐ ఎంపిక మీకు మంచి డీల్ను పొందవచ్చు. చాలా క్రెడిట్ కార్డులలో no cash no cost E M I ఎంపిక కూడా అందుబాటులో ఉంది. ఇందులో ఈఎంఐపై ఎలాంటి వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీరు డెబిట్ కార్డులపై కూడా ఈఎంఐ పొందడం ప్రారంభించినప్పటికీ డీల్స్లో నో కాస్ట్ ఈఎంఐ సౌకర్యం చాలా వరకు క్రెడిట్ కార్డులపై మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇంకా మూడవది, క్రెడిట్ చరిత్ర సిద్ధంగా ఉంది. మీరు రుణం తీసుకోవడానికి వెళ్ళినప్పుడల్లా బ్యాంకు ముందుగా మీ క్రెడిట్ చరిత్రను చూస్తుంది. క్రెడిట్ కార్డు అనేది ఒక రకమైన రుణం. అటువంటి పరిస్థితిలో మీరు దీన్ని ఎంత ఎక్కువగా ఉపయోగిస్తున్నారో మీ క్రెడిట్ చరిత్ర ఉంటుంది. మీరు ఒకటి కంటే ఎక్కువ క్రెడిట్ కార్డులను కలిగి ఉంటే మీ క్రెడిట్ చరిత్ర బలంగా మారుతుంది. ఇంకా నాలుగవ ప్రయోజనం, సేల్లో తగ్గింపు ఆఫర్ ప్రయోజనం. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో విక్రయాల సమయంలో క్రెడిట్ కార్డులపై మంచి డీల్స్ తరచుగా అందుబాటులో ఉంటాయి. వీటిలో డిస్కౌంట్లు లేదా క్యాష్ బ్యాక్ ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. మీరు ప్రీపెయిడ్ ఆఫర్లపై ఐదు నుండి పది పర్సెంట్ అదనపు తగ్గింపును కూడా పొందవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు ఒప్పందాల ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. ఉత్పత్తి ఇతర వాటి కంటే తక్కువ ధరకు అందుబాటులో ఉంటుంది. మీరు ఆ ఉత్పత్తిని కొనుగోలు చేయడంలో కొంత డబ్బు ఆదా చేస్తారని దీని అర్థం. ఇంకా ఐదవ ప్రయోజనం చూద్దామండి. ఇదేంటంటే బిల్లులు చెల్లించడానికి తీసుకునే సమయం. వేర్వేరు క్రెడిట్ కార్డులలో చెల్లింపు చేసిన తర్వాత డబ్బును తిరిగి చెల్లించడానికి మీరు ముప్పై రోజుల నుండి నలభై ఐదు రోజుల వరకు పొందుతారు. మీరు నగదు ద్వారా చెల్లించినట్లయితే మీరు వెంటనే డబ్బు చెల్లించవలసి ఉంటుంది. మీరు ఆన్లైన్లో చెల్లించినప్పటికీ మీ ఖాతా నుండి డబ్బు వెంటనే తీసివేయబడుతూ ఉంది. ఇంకా ఆరవది, అదనపు రోజుల్లో డబ్బు సంపాదించండి. క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు కారణంగా మీరు దాదాపు ముప్పై నలభై ఐదు రోజుల వ్యవధిలో ఆ డబ్బుపై అదనపు వడ్డీని పొందుతారు. మీకు కావాలంటే మీరు స్వల్పకాలిక ఎఫ్డీని కూడా పొందవచ్చు. లేకుంటే మీరు పొదుపు ఖాతాలో కూడా వడ్డీని పొందుతారు. అంటే మీరు డబ్బు నుండి డబ్బు సంపాదిస్తారు. ఇంకా ఏడవ ఏడవ పాయింట్, రివార్డ్ పాయింట్లు అదనపు ప్రయోజనాలు. మీరు మీ క్రెడిట్ కార్డుతో ఎక్కువ షాపింగ్ చేస్తే మీకు ఎక్కువ రివార్డ్ పాయింట్లు లభిస్తాయి. అంటే మీరు నగదుతో ఖర్చు చేసిన మీరు క్రెడిట్ కార్డుతో చేసినంత మొత్తంలో ఖర్చు చేసి ఉంటారు. కానీ మీకు రివార్డు పాయింట్లు లభించవు. సాధారణంగా ఒక రివార్డు పాయింట్ విలువ ఇరవై ఐదు పైసలు, కానీ అది వేర్వేరు బ్యాంకులకు భిన్నంగా ఉండవచ్చు. ఈ రివార్డు పాయింట్లను రీడీమ్ చేయడం ద్వారా మీరు డబ్బు, షాపింగ్ వోచర్లను కూడా పొందవచ్చు. అయితే నగదు ఇవ్వాలా లేదా షాపింగ్ వోచర్లు ఇవ్వాలా అనేది క్రెడిట్ కార్డు కంపెనీపై ఆధారపడి ఉంటుంది. అయితే ఇంతవరకు మనం క్రెడిట్ కార్డ్స్ వల్ల మనకి కలిగే ప్రయోజనాలను చూసామండి. అయితే ఇప్పుడు మరి S B I State Bank of India credit cards ఉన్నవాళ్ళు గమనించవలసిందిగా మనవి. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్స్ రూల్స్ మారాయండి. అవి డిసెంబర్ ఒకటి నుంచి, అనగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచే అమల్లోకి వస్తున్నాయి. ఎస్బీఐ క్రెడిట్ కార్డు రూల్స్ మారాయి, డిసెంబర్ ఒకటి నుంచే అమలు. ఎస్బీఐ క్రెడిట్ కార్డు రూల్స్ మారాయి. క్రొత్త రూల్స్ డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి రానున్నాయి. క్రెడిట్ కార్డు ఛార్జీల్లో ఎస్బీఐ కొన్ని మార్పులు చేర్పులు చేసింది. డిసెంబర్ డిసెంబర్ ఒకటి నుంచి ఏకకాలంలో యాభై వేల రూపాయలకు మించి ఎస్బీఐ క్రెడిట్ కార్డు నుంచి చేసే యూటిలిటీ బిల్ పేమెంట్స్పై ఒక్క శాతం సర్ఛార్జీ విధించాలని ఎస్బీఐ నిర్ణయించింది. ఇంకా రెండవది, ఎలక్ట్రిసిటీ, వాటర్, గ్యాస్, ఇతర యూటిలిటీ సర్వీసులకు సంబంధించి ఏకకాలంలో యాభై వేల రూపాయలకు పైగా ఎస్బీఐ క్రెడిట్ కార్డు నుంచి పేమెంట్స్ చేయదలిచిన యూజర్లు ఈ విషయం గుర్తుంచుకోవాలి. యాభై వేల రూపాయల లోపు చేసే పేమెంట్స్పై ఎలాంటి ఛార్జీలు ఉండవు. ఈ క్రింద పేర్కొన్న ఎస్బీఐ క్రెడిట్ కార్డులపై ఈ సర్ఛార్జీ వర్తిస్తుంది వర్తిస్తుంది. చేతిలో డబ్బు లేనప్పుడు, షాపింగ్ వంటి కొన్ని ప్రత్యేక సందర్భాల్లో క్రెడిట్ కార్డులు చాలా ఉపయోగపడతాయి. కొనుగోళ్లు చేయడానికి, రివార్డులను సంపాదించడానికి ఇవి పనికి వస్తాయి. క్రెడిట్ కార్డుతో ఎన్నో లాభాలు ఉన్నప్పటికీ వీటి వాడకంపై కొన్ని పరిమితులు ఉంటాయనే విషయాన్ని తప్పక గుర్తుంచుకోవాలి. ఆలస్యంగా క్రెడిట్ కార్డు బిల్లు చెల్లించినా జరిమానాలు పడతాయి. మినిమం అమౌంట్ కనీస బిల్లు కట్టకున్నా, ఆలస్యంగా చెల్లించిన ఫైన్లు తప్పవు. ఇంకా చివరిగా చూద్దామండి, చివరిది క్రెడిట్ కార్డు హోల్డర్స్ కనీస బకాయి మొత్తాన్ని, అంటే క్రెడిట్ కార్డు హోల్డర్లు వారి కనీస బకాయి మొత్తాన్ని సకాలంలో చెల్లించాలి. ఒకవేళ ఆ విధంగా చెల్లించకున్నా, ఆలస్యంగా చెల్లించిన క్రెడిట్ స్కోరు దెబ్బతింటుంది. అంతేకాక బ్యాంకులు ప్లాటు ఫీజును వసూలు చేస్తాయి. కనీస బకాయి మొత్తాన్ని చెల్లించినంత మాత్రాన వడ్డీ నుంచి తప్పించుకోలేం. అంతేకాక అన్ని క్రెడిట్ కార్డు ట్రాన్సాక్షన్లకు జిఎస్టి వర్తిస్తుంది. క్రెడిట్ కార్డు ఫీజులో పద్దెనిమిది శాతం వరకు వసూలు చేస్తారు. అందువల్ల క్రెడిట్ కార్డు తీసుకునే ముందు కానీ, తీసుకున్న తర్వాత కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి వినియోగించడం మేలు. అసలు క్రెడిట్ కార్డు అంటే ఏమిటో తెలుసుకుందాం. క్రెడిట్ కార్డు అనేది ముందుగా లోడ్ చేయబడిన మొత్తంతో కూడిన ఆర్థిక సాధనం. ఇది కార్డు హోల్డర్ కొనుగోలు చేయడానికి మరియు వాటిని తర్వాత చెల్లించడానికి అనుమతిస్తుంది. చెల్లింపు తేదీ చెల్లింపు తేదీ నుండి యాభై రోజుల వరకు బ్యాలెన్స్ను పూర్తిగా మరియు వడ్డీ లేకుండా చెల్లించడానికి కార్డు కంపెనీ మిమ్మల్ని అనుమతిస్తుంది. ఇంకా మరి క్రెడిట్ కార్డు వినియోగం నిష్పత్తి, మంచి క్రెడిట్ కార్డు వినియోగ నిష్పత్తి సాధారణంగా మీ అందుబాటులో ఉన్న క్రెడిట్లో ముప్పై పర్సెంట్ కంటే తక్కువగా పరిగణించబడుతుంది. ఉదాహరణకు మీరు ఇరవై వేల రూపాయలు క్రెడిట్ పరిమితితో క్రెడిట్ కార్డును కలిగి ఉన్నట్లయితే మీ బ్యాలెన్స్ను ఆరు వేల రూపాయల కంటే తక్కువగా ఉంచండి. అనగా ఇరవై వేలలో థర్టీ పర్సెంట్ ఇది అన్నమాట. ఇంకా మరి క్రెడిట్ కార్డు పరిమితిని హండ్రెడ్ పర్సెంట్ మనం ఉపయోగించుకోవచ్చా? అవును. మరి క్రెడిట్ కార్డు వంద శాతము పరిమితిని మనము ఉపయోగించుకోవచ్చండి. అయితే మీ క్రెడిట్ కార్డు పరిమితిలో వంద శాతం ఉపయోగించడానికి ఇది సిఫార్సు చేయబడదు. చాలా క్రెడిట్ కార్డు కంపెనీలు మీరు మీ క్రెడిట్ కార్డుపై ఉన్న బాకీ ఉన్న బ్యాలెన్స్పై అధిక రే వడ్డీ రేట్లను వసూలు చేస్తాయి. అది కూడా మనము గమనించుకోవాలి. మరి ఉత్తమ క్రెడిట్ కార్డు వినియోగ శాతం ఎంతంటే మీ క్రెడిట్ వినియోగ నిష్పత్తిని థర్టీ పర్సెంట్ కంటే తక్కువగా ఉంచడం అనేది సాధారణ నియమం. మరియు మీరు నిజంగా ఓవర్ అచీవర్ కావాలనుకుంటే టెన్ పర్సెంట్ లక్ష్యంగా పెట్టుకోండి. ఎక్స్పీరియన్స్ ప్రకారము వారి ప్రతి కార్డుకు టెన్ పర్సెంట్ కంటే తక్కువ క్రెడిట్ వినియోగాన్ని ఉంచుకునే వ్యక్తులు కూడా అసాధారణమైన క్రెడిట్ స్కోర్లను కలిగి ఉంటారు. మరి ఎంత క్రెడిట్ వినియోగం మంచిదిగా పరిణ పరిగణించబడుతుందో మనం తెలుసుకున్నాం కదా. మరి అదేవిధంగా ఈ క్రెడిట్ కార్డును సరిగ్గా వినియోగించకపోతే కూడా చాలా నష్టాలు ఉన్నాయండి. మరి అందుకనే అంటే ఎక్కువగా ఎక్కువ మంది దీన్ని అధికంగా వినియోగించడం వలన నష్టాల ఊబిలో, అప్పుల ఊబిలో కూరుకుపోవడం, అధిక వడ్డీలు చెల్లించడం, మరి ఇలాంటి కొన్ని ఆర్థిక ఇబ్బందులు కోరి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అందుకనే క్రెడిట్ కార్డును మనం మిస్యూజ్ చేయకుండా చక్కగా దీన్ని ఉపయోగకరంగా ఉండేటట్లు వాడుకోవాలి. మరి విన్నారు కదా friends, credit card S B I credit cards మారిన రూల్స్ మరి మీరు ఇంతవరకు విన్నారు. Thank you for watching. Please subscribe my channel. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా మరెన్నో మంచి వీడియోలు మీకు రెగ్యులర్గా చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాను. Thank you for watching. Thank you.